కురుతే గంగా సాగర గమనం వ్రత పరిపాలన మథవాదానం జ్ఞానవిహీన సర్వమతేన ముక్తిన్న భజతి జన్మశతేన. తీర్థయాత్రలు, వ్రతాలు, పూజలు, నోములు, దానాలు, ధర్మాలు ఇలా ఎన్ని చేసినా ఈ చేసే సమయంలో భక్తి జ్ఞానము లేకపోతే ఇవన్నీ వ్యర్థమే. ఎందుకంటే తీర్థయాత్రలు చేసే సమయంలో భక్తితో శ్రద్ధతో చేయాలి. అలా చేసిన తీర్థయాత్రలు చాలా ఫలితాన్ని ఇస్తాయి. లేదంటే అది విహారయాత్ర అవుతుంది. అలాగే పూజలు, వ్రతాలు ఇవి చేసే సమయంలో భక్తి శ్రద్ధలు ఎంతో ముఖ్యము. అది లేని ఎడల పూజలు ఎంత చేసినా, ఎన్ని లక్షలు పేసి చేసినా వ్యర్థమే అని చెప్పవచ్చు. అలాగే దాన ధర్మాలు చేసే సమయంలో అందరికీ నేను చేస్తున్నాను అని చెప్పేటట్టుగా కాకుండా గుప్తంగా దానం చేసి, దానం చేసిన తర్వాత దాన్ని మళ్ళా తలుచుకోకుండా ఉండాలి. ఈ రకంగా చేసిన దానం ఎంతో ప్రాముఖ్యతని, పుణ్యాన్ని ఇస్తుంది. దీనినే ఆత్మజ్ఞానము అంటారు. ఈ ఆత్మజ్ఞానం లేకుండా ఏ పని చేసినా, వంద జన్మలు ఎత్తి చేసినా అది నిష్ఫలితమనే చెప్పాలి. అందుకోసం అందరూ కూడా చక్కగా చేసే పనిలో జ్ఞానము, శ్రద్ధ, భక్తితో చేసుకోవడం చాలా ఉత్తమము. జై శ్రీరామ్.